మండల కేంద్రమైన కౌడిపల్లిలో తెలంగాణ ట్రైబల్ వెల్ఫేర్ కాలేజ్ లో అపరిశుభ్రతతో డైనింగ్ హాల్, బాత్రూంల వద్ద దుర్గంధం వెదజల్లుతోంది. ఫుడ్ కాంట్రాక్టర్ నిర్లక్ష్యంతో విద్యార్థులు భోజనం సరిగ్గా లేక సగం తిని సగం అక్కడే పారబోస్తున్నారు. దీంతో డైనింగ్ హాల్లోనే ఈగలు, దోమలు స్వైర విహారం చేస్తున్నాయి.
ఓ పక్క కరోనా వైరస్ ప్రబలుతున్న వేళ కనీస బాధ్యత లేకుండా శానిటైజర్ కాంట్రాక్టర్ బాధ్యత రాహిత్యంగా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కనీసం డైనింగ్ హాల్లో డస్ట్ బిన్ ఏర్పాటు చేయకపోవడంతో భారీగా ఆహార వ్యర్థాలు నిల్వలు పేరుకుపోయి దుర్వాసన వెదజల్లుతోంది. అలాగే టాయిలెట్స్ మరీ అధ్వాన్నంగా తయారయ్యాయి. బాత్రూంలో ట్యాబ్లు సరిగా లేక నీరు పేరుకుపోయి పాకురుతో నిండి దుర్వాసన వస్తోంది. ఇలాగే కొనసాగితే విద్యార్థులకు విష జ్వరాలతో పాటు దీర్ఘకాలిక వ్యాధులు సోకే అవకాశం ఉంటుందని విద్యార్థి తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు వెంటనే స్పందించి సదరు కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు విజ్ఞప్తి చేస్తున్నారు.
అలా ఆన్సర్ ఏమని చెప్పాలి?
ఇది ఎక్కువైంది.
చేసేది మీరు.
నేను వచ్చిందాక ఇప్పుడు మరి.
వచ్చిందే ఇప్పుడు
ఆ మరి ఉండు, మంచిగా అవుతుంది.
చెప్పు.
పోతాను.
మళ్ళా అటు చూస్తావు, చివరి కడ పట్టుకో.
చీపురాటలు చూస్తున్నా నేను.
మీకు.